ఫ్రెండ్స్, ఈరోజు మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ పెట్టడం జరిగింది. ఐదు వేల రూపాయలు ఖరీదైనటువంటి మగ్గం కోర్సుని కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మగ్గం వర్క్ ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోండి. ఐదు వేల రూపాయలు ఖరీదైనటువంటి మగ్గం కోర్సుని కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే నలభై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఈ ఆఫర్ అనేది కేవలం ఈ ఒక్క రోజు మాత్రమే. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇప్పుడు ఈ కోర్స్ అనేది మరి ఎలా తీసుకోవాలి, ఏంటి అనే వివరాలు పూర్తిగా చూద్దాం. చూడండి
చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందు
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకుని దాంట్లో రిజిస్టర్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టార్టింగ్ బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది చూసారా, బ్లూ కలర్లో ఈ కోర్స్ మీద క్లిక్ చేయండి. ఈ కోర్స్ మీద క్లిక్ చేస్తే స్టార్టింగ్ ఉంది చూడండి, రెండు వందల తొంభై తొమ్మిది మగ్గం వర్క్ న్యూ, మగ్గం వర్క్ కోర్స్ న్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ ఉంది చూడండి, ఇక్కడ కింద బై now. మీకు వ్యాలిడిటీ నలభై ఐదు రోజులు వ్యాలిడిటీ ఉంది. ఇక్కడ నలభై ఐదు రోజులు వ్యాలిడిటీ, బై now నొక్కండి. ఇక్కడ దీని మీద బై now మీద క్లిక్ చేయగానే మీరు పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిపోతారు. అక్కడ నుంచి మీరు పేమెంట్ చేసుకోండి. అలా కాకుండా కొంతమంది కొత్త వాళ్ళు, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు డౌట్లు పడుతూ ఉంటారు. మగ్గం వర్క్ కోర్స్ తీసుకునేటప్పుడు ఈ కోర్స్ ఎలా ఉంటుందో, మనకి ఎంతవరకు అర్థం అవుతుందో, మనం డబ్బులు కట్టిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ముందు ఇక్కడ చూడండి, left side overview, right side content అని ఉంది కదా, ఈ కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ మీకు స్టార్టింగ్ డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. డెమో వీడియోస్ ఇవన్నీ లాక్ చేసి ఉంటాయి. డెమో వీడియోస్ మాత్రం మీకు లాక్ ఓపెన్ చేసి ఉంటాయి అనమాట, ఫ్రీగా ఉంటాయి అనమాట. ఈ డెమో వీడియోస్ చూసారనుకోండి, నొక్కండి. ఇక్కడ మీకు ముందుగా చూడవలసింది, కస్టమర్స్ అనుభవాలు, ఇవన్నీ చూసారనుకోండి. ఈ డెమో వీడియోస్ చూస్తే ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో తొంభై తొమ్మిది శాతం డౌట్స్ అన్నీ మీకు క్లారిటీ అయిపోతాయి. ఈ డౌట్స్ అన్నీ క్లారిటీ చేసుకున్నాక మీరు కొనుక్కోవచ్చు, మీ పూర్తి డౌట్స్ క్లారిటీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ రెండు వందల తొంభై తొమ్మిది దగ్గర క్లిక్ చేయండి. కొనుక్కునే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ కింద బై now అనే ఆప్షన్ ఉంటుంది కదా, బై now మీద ఆప్షన్ మీద కొట్టేసి మీరు కొనుక్కోవచ్చు. డౌట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కంటెంట్ కంటెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రీ డెమో వీడియోస్ అని వస్తాయి అనమాట. ఈ డెమో వీడియోస్ క్లిక్ చేసి ఈ డెమోస్ అన్నీ చూడండి. చూసి మీ డౌట్స్ క్లారిటీ చేసుకున్న తర్వాత కొనుక్కోండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరి ఇచ్చేటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ పూర్తిగా మీరు వివరాలు తెలుసుకోగలరు. Thank you.